తేట తెలుగులా తెల్లవారు.
వరద బాధితుల సహాయార్థం మరి ప్రసాద్ గారు మనకి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఇక్కడ ఉన్నటువంటి కొట్లు రెండు మూడు కొట్లకి రండి sir.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి స్వాగతం, స్వాగతం. మాన పరిమళించే మంచి మనతం. కాంతి స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం.
Thank you, thank you అమ్మా.
అంతు తెలియని యాతనలతో అలమటించే ఆర్తజను కొత్త ఊపిరి అందజేసి హసీలి స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం. పనికిరావని పారవేసిన పోడువారిన జీవితాలకు చిగురుటాశల దారి చూపిన మార్గదర్శి స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి మనిషికి స్వాగతం, స్వాగతం, స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి స్వాగతం, స్వాగతం. మాన పరిమళించే మంచి మన
జూనియర్ రెడ్ క్రాస్ విద్యార్థుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు విరాళాలు సేకరించడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం జూనియర్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ విరాళాలు సేకరించడం జరిగింది. మా చిన్నారులందరికీ కూడా ఒకసారి పాల్గొన్న వారందరికీ కూడా చప్పట్లు కొట్టుకుందాం మనం. Thank you. మంచి కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు విద్యార్థులందరికీ, ఈ కార్యక్రమంలో మనకు సహకరించినటువంటి ఎంపీపీ గారికి, నాని గారికి, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే కొంతమంది పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మన పీడి సార్ వీరబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచి స్వాగతం, స్వాగతం. మాన పరిమళించే మంచి మమతం. కారుమబ్బులు ఆవరించిన కటికటి జీవితంలో వెలుగులను ప్రసరింపజేసిన కాంతిమూర్తి స్వాగతం. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం.
జూనియర్ రెడ్ క్రాస్ చేసినటువంటి చిన్న ప్రయత్నం. ఈ కార్యక్రమాన్ని మరి ఎంపీపీ గారు వెలుగుబంటి సత్యప్రసాద్ గారు 1000 రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం, మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా 1000 రూపాయలు ఇచ్చి వారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చిన్న 30 మంది విద్యార్థులు వారు విరాళాలు సేకరించడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమౌంట్ 21,841 రూపాయలు రావడం జరిగింది. ఒకసారి చప్పట్లు. 21,841 రూపాయలు. ఈ అమౌంట్ని సీఎం రిలీఫ్ ఫండ్కి విజయవాడ సీఎం గారికి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద పంపడం జరుగుతుంది. Thank you.
స్వాగతం.